నమస్తే అండి నా పేరు డాక్టర్ వెంకట్రామ్ రెడ్డి నేను మెడినియన్ హోమిపతి అండ్ ఆయుర్వేదిక హాస్పిటల్ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా ఈరోజు మనం చెప్పుకోవే టాపిక్ వర్షాకాలంలో వచ్చేటటువంటి జబ్బుల్లో ఇది ఒక మేజర్ ప్రాబ్లం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వస్తుంది కానీ చిన్నపిల్లలు ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం అంటే అడినాయిడ్స్ నాజల్ పాలిప్స్ అండ్ టాన్సిలైటిస్ ఇవన్నీ కూడా మనకు ఈ వర్షాకాలంలో ఈ అలర్జీ అంటాం కదా ఈ అలర్జిక్ రైనైటిస్ అంటే ముక్కు కారడం తోటి స్టార్ట్ అయ్యి అవి అక్కడ పాలిప్ లాగా రెండు ముక్కుల్లో స్టార్ట్ అయ్యి అది వెళ్ళి ఆ వైరస్ అనేది గొంతులో టాన్సిల్స్ ఒక్కోసారి మనకు ఉండే ఈ ఈ టాన్సిల్ రెండు గొంతుల రెండు సైడ్లు మనకు గొంతు దగ్గర ఉండే చిన్నపాటి గ్రంథులు అనమాట దానికి ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ ఇద్దా ఇన్ఫెక్షన్ వాపొస్తే దాన్ని టాన్సిలైటీస్ అంటాము మన బాడీలో డిఫెన్సివ్ మెకానిజం అంతా ఈ టాన్సిల్స్లో కూడా ఉండే అవకాశం ఉంటుంది ఎప్పుడైతే మన బయట నుంచి వైరస్ బ్యాక్టీరియా ఎంటర్ అవుతుందో ఈ టాన్సిల్ దగ్గర ఉండే ఈ సెల్స్ అనేటివి దాన్ని మింగిల్డ్ అయితే చేసేసి అక్కడనే బ్యాక్టీరియాని కిల్ చేసి బ బయట నుంచి వాటిని బయటికి పంపించే అవకాశం ఉంటుంది అలా కాక చిన్నపిల్లల్లో ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎక్కువ చూస్తుంటాం అంటే వాళ్ళకు థర్డ్ ఫోర్త్ ఏజ్ నుంచి అది క్యారీ అవుతూనే వస్తూ ఉంటుంది కొందరు పిల్లలకి ప్రోటోకాల్ ప్రకారం ఐదు నుంచి ఏడు సంవత్సరాల వయసులో అది ఆటోమేటిక్గా తగ్గిపోయే అవకాశం అయితే ఉందని చెప్తుంటాం అది నోటికి పది నుంచి పదిహేను పర్సెంట్ మాత్రమే మిగతా ఎయిటీ ఫైవ్ టు నైంటీ పర్సెంట్ అది మెడిసిన్ వాడాల్సే వస్తుంది అలాగాక ఫ్రీక్వెంట్గా ఎప్పుడైతే సఫర్ అవుతున్నారో పిల్లలు ఈ పీడీషన్ కానీ ఇంకొకరికి కానీ ఇంకొకరిని చూపించినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు ఇది ఇంతేనమ్మా మెడిసిన్ వేయండి తగ్గుతుంది మెడిసిన్ వేసినా మాకు మింగటానికి రావట్లేదు సార్ నొప్పి అవుతుంది సార్ పిల్లవాడు ఇబ్బంది పడుతున్నాడు సార్ ఫ్రీక్వెంట్గా జ్వరం వస్తుంది ఫ్రీక్వెంట్గా తలనొప్పి అంటున్నాడు స్కూల్కి వెళ్ళాలంటే కూడా భయపడుతున్నాడు స్కూల్లో ఏదైనా తినాలన్నా తినిపించాలన్నా ఇబ్బంది జరుగుతూ ఉంది మరి ఎట్లాసారి దీని నుంచి మేము బయటపడేదని చెప్పి పేషెంట్ ఒక పిడియాట్రిషియన్ కానీ ఇంకొకరిని మన ఏంటి డాక్టర్ కానీ అడిగితే మనకు ఉండే స్కోప్ మాత్రం వాళ్ళు కూడా వివరించే అవకాశం ఉంటుంది ఇంతేమ్మా దీనికి మెడిసిన్ ఏంటి తగ్గకపోతే అవి ఇంత ఒక ఈ విధంగా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటే మనం దాన్ని సర్జరీ చేసి రిమూవ్ చేద్దాము అని చెప్తుంటారు అనమాట దయచేసి ఈ పిల్లలకి ఎప్పుడు కూడా మనం సర్జరీ అయితే చేయొద్దు ఇంతకుముందు చెప్పినట్టు మనకి ఇమ్యూన్ మెకానిజం అనేది అంత టాన్సిల్స్ మన బాడీలో ఏదైతే ఎంటర్ అవుతుందో ఆ బ్యాక్టీరియా కానీ వైరస్ని అదే అక్కడే తీసుకొని దాన్ని ఎంగల్ఫ్ చేసుకొని బాడీ అక్కడ డైజెస్ట్ చేసి డైజెస్టివ్ సిస్టమ్లోకి పంపించి మోషన్ ద్వారా మనకు అది వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అందుకే జలుబు చేసే పిల్లలకి మనకు ఎక్కువగా చూస్తుంటాం అంటే చిన్నపిల్లలు జలుబు ఎక్కువ ఉన్న వాళ్ళకు మోషన్స్ ఎక్కువ వస్తుంటాయి కానీ అది డ్రగ్ రియాక్షన్ ఏమో జలుబుకి ఇచ్చిన మందుల యాంటీబయాటిక్ తోటి కానీ చెప్పి మనం మన డాక్టర్స్ కానీ ఇల్లు కానీ చెప్తూ ఉంటారు కాదు కానీ అది మనం గమనించాము ఏదైతే ఈ బ్యాక్టీరియా వైరస్ బాడీలో ఎంటర్ అవుతుందో అది స్టమక్లో ఉండి ఉండేసి ఇప్పుడే వైరస్ మీద బ్యాక్టీరియా మీద ఏదైతే మన ఫైటింగ్ మెకానిజం బాడీలో ఉందో దాని మీద ఫైట్ చేసి అది మోషన్ ద్వారా బయటికి పోతుంది కాబట్టి రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు లూజ్ మోషన్స్ దాగా అయ్యి బయటికి వెళ్ళిపోతుంది టాన్సిల్స్ ఉండి జలుబు ఉండి ఈ విధంగా ఇప్పుడు చెప్పినట్టు అడినాయిడ్స్ కావచ్చు నాజల్ పాలిప్స్ కావచ్చు ఈ విధంగా ఉన్నోళ్ళకు ఈ రెండు మూడు సార్లు నాలుగు సార్లు మోషన్ పోయేది అయితే కామన్ అండి దాని గురించి మనం భయపడాల్సిన అవసరం కానీ పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కానీ అయితే మీకు లేదని చెప్పి నేను గంటా పదంగా చెప్పగలుగుతున్నా ఎందుకంటే మన దగ్గర చాలామంది పేషెంట్స్ని చూస్తున్నాం ఈ పీడియాట్రిక్ కేసులు కూడా నేను ఎక్కువ చూస్తూ ఉంటాను ఆ పీడియాట్రిక్ పీడియాట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనము సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది ఈవెన్ ఏ టు జెడ్ అంటాం కదా ఏ నుంచి తీసుకుంటే జెడ్ వరకు పీడియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా మన హోమియోతో సాల్వ్ చేస్తాము రెండోది మెడిసినల్ పవర్ లేకుండా అంటే మెడిసిన్ అనేది మనకు బాడీలో లేకుండా మన హోమియోలో మెడిసిన్ ప్రాపర్టీ అనేది తక్కువ తక్కువ మైనట్ లెవెల్లో ఉండి సైడ్ ఎఫెక్ట్ లేకుండా బాడీ ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బ తినకుండా దాని వచ్చిన జబ్బును వచ్చినట్టే బయటికి పంపిస్తాం అనమాట దాన్నే మనము సిమిలియా సిమిల్ బస్క్యూర్ అంటారని చెప్పి మన డాక్టర్ గ్రేట్ హనిమాన్ గారు దాన్ని ఎప్పుడో టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ దాన్ని కనిపెట్టి మన ప్రాచుర్యం లేకి ఇప్పటికి దాన్ని బయటికి తీసుకొస్తూ ఉన్నాం డాక్టర్స్ మంతా కలిసి దాన్ని బయటికి తీసుకొస్తున్నాం ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ ద్వారా దాన్ని మనం ఇప్పుడు ఏదైతే చెప్పినామో దీన్ని అంతా కూడా తొందరగా అంటే హోమియో చాలా లేట్ అండి టైం తీసుకుంటుందండి అనే వాళ్ళకు కూడా నేను ఒక సలహా ఏంటంటే హోమియోలో టైం తీసుకోదండి మనం చేసే పని అంటే చిన్నపిల్లలకి జలుబు చేసింది జ్వరం వస్తుంది ఛాన్సెల్స్ ఉన్నాయి దానికి ఏం చేస్తాం పిల్లలకి మెడిసిన్ ఇచ్చి మనమేం చెప్తాము మోడ్రన్ మెడికేషన్లో ఆ డాక్టర్ చెప్పేది ఏంటంటే దీనికి ఇది ఇవ్వద్దండి అంటే చల్లని వస్తువులు కావచ్చు ఐస్ క్రీమ్స్ కావచ్చు కూల్ డ్రింక్స్ కావచ్చు చాక్లెట్స్ కావచ్చు స్వీట్స్ కావచ్చు ఇవి ఏవి ఇచ్చినా అవి మళ్ళీ ఎక్కువ అవుతుంది అంటే మనం మెడిసిన్ ఇచ్చినా అంతలో బల్క్ మెడిసిన్ ఇచ్చినా కూడా ఇస్తే ఎక్కువ అవుతుంది అందుకని వాటిని ప్రిసిపేటింగ్ కాజెస్ అంటే దాన్ని ఆ కారణాన్ని కలిగించే వస్తువులను దూరం పెట్టమని అందరం చెప్తాం హోమీలో కూడా అంతే ఉంటుంది తప్ప దీంట్లో పత్యం చేయాలి అని కానీ ఇంకోటి కానీ ఇంకోటి అని కానీ ఉండదు అంటే ఎప్పుడైతే ఈ పిల్లలకి ఈ జబ్బు వచ్చిందో వాటిని పట్టి మళ్ళీ మనం చెప్తాం ఈ కూల్ డ్రింక్స్ ఇవైతే పూర్తిగా అవాయిడ్ చేస్తే మంచిది కూల్ కూల్ వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టింది కాకుండా బయట పెట్టి నార్మల్గా వాడవచ్చు కుండ వాటర్ అయినా వాడుకోవచ్చు అటువంటి మనం కొన్ని చెప్తాం అదేవిధంగా వీటి నుంచి ఎలా మనం బయటపడాలి అంటే వీలైనంత వరకు మనకు ఈ యాంటీబయాటిక్స్ అనేటివి చిన్న చిన్న జబ్బు ఒక్కరోజు రెండు రోజులు కూడా తల్లిదండ్రులు ఓపిక పట్టలేక సడన్గా వేసేస్తూ ఉంటారు దాంతో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇంకొక జబ్బు కారణ కారణమవుతుంది అంటే చిన్నపిల్లప్పుడే డిఫెన్సివ్ మెకానిజం అనేది బాడీలో అణిచి డివేట్ అయిపోవడం వల్ల ఇంకొక ఇంకొక జబ్బు వచ్చి మనకు బాడీలో ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఈ ట్రాన్స్టిస్ కాస్త ఈ జలుబు కాస్త పోయి లంగ్ ఊపిరితిత్తులేక ఎంటర్ అయ్యి ఊపిరితిత్తుల్లో మనకు బ్రాంకైటిస్ అది స్టార్టింగ్ స్టార్టింగ్ స్టేజ్లో అక్యూట్ బ్రాంకైటిస్ లాగా అయ్యి దాన్నే తగ్గక తగ్గక ఉన్నదాన్ని మనం క్రానిక్ బ్రాంకైటిస్ అంటాం అంటే చిన్నపిల్లల దగ్గర తీసుకొని మనకు ఇరవై ఇరవై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చినా తగ్గక క్రానిక్ బ్రాంకైటిస్ బ్రాంకైటిస్ కిందికి పోయి అది లంగ్స్లో ఇంకా ఏదే లాగా ఫామ్ అయ్యి ఫస్ట్ లాగా కూడా ఫామ్ అయ్యే అవకాశాలు పెద్ద వయసులో చూస్తుంటాం అది చిన్నప్పటి నుంచే మనకు బాడీలో ఉంటూ ఉంటూ అది వస్తుంది నేను అదే ఏంటంటే ఈ టాన్సిలే ట్రాన్స్లేటిస్ కానీ నాజల్ పాలిప్స్ కానీ ఈ అడినాయిడ్స్ కానీ మనం ఆపరేషన్ పోవాల్సిన అవసరం అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదండి ఒక పర్సెంట్ కూడా మనము అనుమానంతో చెప్పాల్సిన అవసరం అయితే లేదు డ్యామ్ చూరుగా తగ్గించవచ్చు ఒకటి నాజల్ పాలిప్స్ అడినాయిడ్స్ అనేవి కొంచెం టైం తీసుకునే అవకాశం ఉంటుంది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అంటే సివియారిటీని బట్టి అంటే జీన్స్ ఏదన్నా తల్లిదండ్రులకు ఉంటే ఆ జీన్ కొంచెం క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి పిల్లలు కొంచెం టైం తీసుకుంటే తప్ప వాళ్ళ తల్లిదండ్రులు అందరూ బాగున్నారు పిల్లడికే వచ్చిందంటే తొందరగా టూ త్రీ మంత్స్లో మనం బయటపడేయచ్చు అంటే ఫోర్త్ వాడికి అంటే వన్ ఆర్ టూ ఇయర్స్లోనే ఫైండ్ అవుట్ చేసుకొని మన దగ్గరికి వస్తే ట్రాన్సులు ఆపరేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవసరం లేదండి మనం మెడిసిన్ ఇచ్చేసి దానికి తగ్గించుకోవచ్చు సో నాదల పాలప్షన్ అంటే ఈ వైరస్ అయిన తర్వాత వైరస్ రెండు మూడు రోజులు ఉంటాయి దాని తర్వాత బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది అక్కడ సైనస్ లాగా ఇదే సైనస్ సైనసైటిస్ అంట ఇక్కడ సైనస్ ఉంటాయి ఆ సైనస్ గుంతలు ఏదైతే ఉంటాయో ఈ ఫ్లమ్ తోటి అది నింపుతాం నిండి ఉంటుంది కాబట్టి దాన్ని అక్కడ ఇన్ఫ్లమేషన్ ఫామ్ అవుతాయి బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి దాన్ని సైనసైటిస్ అంటాం ఐటీస్ అంటే ఇన్ఫ్లమేషన్ సైనస్ అంటే ఈ గుంతలు లాంటివి ఉంటాయి కాబట్టి వాటికి వచ్చి ఇన్ఫ్లమేషన్ సైన సైనసైటిస్ అని మనం వింటూ ఉంటాం చూస్తూ ఉంటాం ఈ సైనసైటిస్ కావచ్చు ఇవన్నీ కూడా మనం ఈ హో మనం అన్ని క్యూర్ చేసుకొని బయటపడగలం అలాగే ఏదైతే ఈ నాజల్ పాలప్షన్ అక్కడ డ్రైనెస్ అంటే అక్కడ ఇన్ఫెక్షన్ లేకుండా వెళ్ళిపోతే ఆటోమేటిక్ అది డ్రై వెళ్ళిపోద్ది అలా కాక మనకు పిల్లోడు అంటే మనం ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ ద్వారా ఆయుర్వేదిక్లో ఒక క్షారం అని ఉంటుంది లైట్గా ఆ క్షారం అనేది డైల్యూట్ డైలీ చేసి దాన్ని అప్లై చేస్తే ఆ పైన ఉండేవి ఒక పదిహేను ఇరవై రోజుల్లో పూర్తిగా అయ్యి తగ్గిపోయే అవకాశం ఉంటుంది తర్వాత మన హోమి మంది వాడుకుంటూ ఉంటే పూర్తిగా వాడికి శరీరం నుంచి బయటపడేసి వాడిని పూర్తిగా నార్మల్ చేస్తాం ఈ ట్యాన్సిల్స్కి ఏర్పడే ఏదైనా మనం ఈ గొంతులో ఉండే లక్షణం ఏదున్నా కూడా మనం మీరు భయపడాల్సిన అవసరం లేదు సర్జరీకి అయితే పోవద్దని నేను చెప్తున్నా సర్జరీకి హండ్రెడ్ పర్సెంట్ వద్దండి మీరు ఈ వీడియో ఏదన్నా ఎప్పుడన్నా చూసినట్టు మన హోమియో డాక్టర్స్ దగ్గర మీకు లోకల్ ఏ హోమియో డాక్టర్ వెళ్ళండి చూసుకోండి చూపించుకోండి తగ్గిపోతుంది ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా పరిగెత్తుకుంటూ కార్పొరేట్ సెక్టర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు దగ్గరలో ఉండే హోమియో డాక్టర్ మీకు మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరి నుండి కూడా చూపించి దానికి రెండు మూడు నెలలని బయట అనమాట అలా వాడి రెండు మూడు నెలలు ఆరు నెలలు తగ్గలేదంటే అప్పుడు మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే మీకు త్రీ ఫోర్ మంత్స్లో బయట పడేస్తాము మా సెంటర్స్ ఇక్కడే కాదు మీకు అందరికీ అవైలబుల్ ఉండాలని చెప్పి ఏపీ తెలంగాణ అన్నింటిలోకి కూడా మనం బ్రాంచెస్ అన్నీ మన ఫస్ట్ నుంచి వచ్చేసినాయి మనకు మీరు ఎక్కడన్నా ఉంటే మా కాల్ సెంటర్ కాల్ చేసినా ఆ పిల్లలు మీకు ఇన్ఫామ్ చేస్తారు మీ పిల్లలకి ఇంకా ఏమన్నా ఇదిగా ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉన్నా చిన్న సంబంధించిన సంబంధించింది ఏదన్నా కూడా నాకు కామెంట్లో ఈ జబ్బులే కాదు ఇంకా ఏదైనా ఉంటే దాని గురించి మా కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేస్తే నేను దాని గురించి పూర్తి వీడియోతో వివరంగా మీ ముందుకు వచ్చి మీకు దాని గురించి పూర్తిగా క్లారిఫై చేసుకోగలని చెప్పి మనవి చేస్తున్నా అలాగే ట్రాన్సిలేటర్స్కి వచ్చే జబ్బుల్లో ఇప్పుడు ఇన్ఫ్లమేషన్కు మీకు తగ్గడానికి మన దగ్గర కొన్ని మెడిసిన్స్ కొన్ని చెప్తాను అవి చూసుకోండి ఎప్పుడైతే వాపు వచ్చి జ్వరం వచ్చి ఇవన్నీ ఉంటాయో మనకు అక్కనెట్ అనే ఒక మెడిసిన్ ఉంటుందండి అది టూ హండ్రెడ్ పొటెన్షియల్లో ఉదయం సాయంత్రం ఒక వారం పది రోజులు వేసుకోగానే అక్కడ ఉన్న ఇన్ఫ్లమేషను జ్వరం అన్ని తగ్గిపోయి నీకు వారంలో చాలా వరకు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది వారంలో కాకపోతే ఇంకొక వారం వేసేసేయండి తగ్గిపోతుంది అలాగాక మీరు హై ఫ్యూవర్ నూట నాలుగు నూట ఐదు ఉంటే ఒక్కోసారి ఇది కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది ఒకటి రోజు ఉదయం సాయంత్రం కాకుండా గంటకు ఒకసారి వేస్తే కూడా మీకు ఈ జ్వరం నుంచి బయటపడి అది తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత మెరుక్ సాల్ అనే ఒక మెడిసిన్ ఉంటుందండి అది వేస్తే కూడా మీకు పూర్తిగా తగ్గిపోయాక ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ పొటెన్షియల్లో వాడుకోండి ఒక ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ డేస్ వాడగానే మీకు చాలా వరకు రిలీఫ్ వస్తుంది అలాగే ఒక చేస్తున్నాం వస్తుంది వేస్తున్నాం వస్తుందంటే ఒకసారి మా డాక్టర్ని కన్సల్ట్ అయితే టోటాలిటీ ఆఫ్ ద సింటమ్స్ అని ఉంటాయి ఆ సిమ్టమ్స్ని తీసుకొని పూర్తిగా ఒక మెడిసిన్ ఇచ్చేస్తే తొందరగా దాని నుంచి మీరు బయటపడగలని చెప్పి నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను నమస్తే